శంకరా, ఇలాంటి కోనేరును శుభ్రం చేసే భాగ్యం కలిగించావా? ఎక్కడో రాయలసీమలో ఉన్న నేను దాదాపు 600 కిలోమీటర్లు ప్రయాణించి కర్ణాటక రాష్ట్రంలోని విజయనగర సామ్రాజ్య పరిపాలనా కాలం నాటి కోనేరును శుభ్రం చేయడానికి ఇక్కడి వరకు వచ్చాను. సచిన్ అని ఇతనితో కలిసి వందల సంవత్సరాల నాటి అత్యంత అరుదైన అద్భుతమైన నిర్మాణం కలిగినటువంటి కోనేరు చుట్టూ చెట్లతో నీరు మొత్తం పాచితో నిండిపోయి ఎవరూ పట్టించుకోక ఇలా మారిపోయింది. ఈ రోజు మేమందరం ఒక సమూహంలా ఏర్పడి ఈ కోనేరు చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలను మా దగ్గర ఉన్నటువంటి పనిముట్లతో శ్రమదానం చేసి శుభ్రం చేశాం. నిజంగా ఈ కోనేరు శుభ్రం చేసిన తర్వాత కోనేరు యొక్క నిర్మాణం చూసినప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాను. అరే, ఎలా నిర్మించారా ఈ కోనేరుని? చుట్టూ 4 మండపాలు, ఒక్కొక్క మండపానికి 3 ముఖద్వారాలు, దాదాపు 60 అడుగుల లోతుతో వర్ణనాతీతంగా ఊహాత్మకంగా కన్నులు సైతం చెమ్మగిల్లిపోయేలా ఈ కోనేరు నిర్మాణం ఉంది. ఇది నిర్మాణమా లేక మన పూర్వీకుల కలలకు ప్రతిరూపమా? ఇది కదా వెలకట్టలేని వారసత్వ సంపద అంటే. ఇలాంటి నిర్మాణాలు కదా మన ఔన్నత్యాన్ని, మన గౌరవాన్ని ఉన్నత స్థాయిలో నిలబెడతాయి. ఎందుకని ఇన్ని రోజులు ఇంత గొప్ప కళా సంపదను నిర్వీర్యంగా వదిలేశారు? ఇది కాదా మన నిర్లక్ష్యానికి నిలువెత్తు ఉదాహరణ? ఇలాగే యువత వేలాది మందిగా కలిసి ఒక అడుగు ముందుకేయాలి. నర నరాల్లో చైతన్యాన్ని నింపుకొని కాలగర్భంలో కలిసి కనుమరుగైపోతున్న ఈ వారసత్వ కళా సంపదను తిరిగి రక్షించుకొని రాబోయే తరానికి అందిద్దాం. ఇది హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడి బాధ్యత. ఈ వీడియో చూస్తున్న నీకే చెప్తున్నా, శరీరంలోని నెత్తురు సైతం వేడెక్కి వేగంగా ఉరకలు వేస్తూ ప్రవహిస్తుంటే నువ్వు మాత్రం చేతకాని వాడిలా నాకెందుకులే అన్న ఆలోచనతో మిగిలిపోతున్నావు.
నమ పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర.
ఈ కోనేరు కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లా హెందనకరి అనే గ్రామంలో ఉంది.